ఓకే, ఇందులో ఏది? తొందరగా ఏది ఏది లోపల ఏమొస్తుందో చూద్దాం మనం అయితే. పనిష్మెంట్స్ కూడా ఉన్నాయి, అలాగే 5000 మనీ కూడా ఉంది. ఎవరికి వస్తుందో చూద్దాం. తీ తీ తీ. ఓ మిర్చి, ఫస్ట్ ఫస్టే నాన్నకి తిను. ఇక తీసుకో మిర్చి, తిను మిర్చి తిను, మంచిగా తిను.
తినాలి.
కాలిందా? కాలి సరే తీ, అదేనా?
టమాటా టమాటా
తీ. మిర్చి, ఇద్దరికి మిర్చి తిను. బాగున్నదా మిర్చి? ఏం కావాలరా నీకు చెప్పు ఫస్ట్.
మనీ
మనీయా? సరే చూద్దాంరా. నీకు ఈసారి పనిష్మెంట్ వస్తుందిరా, ఎందుకంటే నువ్వు లక్కీ బాయ్ కదా.
రాదు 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 రాదు.
వీడికి చాలాసార్లు పనిష్మెంట్లు అయితే వస్తాయి, చూద్దాం. టమాటా పర్లేదురా, మంచిదే వచ్చిందిలే, తినే. ఆహా లక్కీ బాయ్, టమాటా మంచిదేరా, ఆరోగ్యానికి మంచిది, తిను. సేమ్ కోతి మామే. కరెక్ట్గా తీయక ఏది కరెక్ట్గా ఆలోచించుకో. చూడు చూడు చూడు. పనిష్మెంటా మనీయా చూద్దాం. ఆదా జామ్ వచ్చింది నీకు, బ్రెడ్ మీద వేసుకొని తినే. ఇక ఏమనుకుంటున్నావు, మనీయా?
మనీ మనీ
మనీ అయితే 5000 ఇంకా ఎవరికి రాలేదు. కరెక్ట్గా ఆలోచించుకో మరి, చూద్దాం. మనీ తీస్తావా పనిష్మెంట్ చూస్తావా?
కరెక్ట్ అది.
కరెక్ట్గా నీ లక్కీ నెంబర్ ఇక్కడి నుంచి వెళ్ళి లెక్క పెట్టు కావాలంటే. 1 2 3 4 5 6 7 8.
1 2 3 4 5 6 7 7.
అక్కడి నుంచలా? ఓకే, 7 ఆ లక్కీ నెంబర్. చూద్దాం మరి, 7 లక్కీ నెంబర్ అన్నాడు, చూద్దాం. సరే తీ. ఎంటీ లక్కీ నెంబర్. ఖచ్చితంగా 5000 మనీ రా బిట్టు, ఖచ్చితంగా.
రాదు.
రావు
చూస్తావా?
టమాటో ఆనియన్
చూడు.
రావు నీకు.
ఆనియన్ వస్తుంది, నేను చెప్తున్నా కదా.
లేదు లేదు లేదు, పనిష్మెంట్ ఏం రాదు నాకు, నాది లక్కీ హ్యాండ్ రా.
ఆనియన్ ఆనియన్
ఏమిటి?
చూడు, ఎంటీ కాదు, ఖచ్చితంగా మనీ వస్తాయి.
ఎంటీ అవుతావు. ఆనియన్ వస్తుంది కాదు, ఆనియన్ Onion onion.
చూడండి మీరు చూస్తూ ఉండండి. Money 1 2 3 4 5 6 7 8. ఇంతకుముందు 7 అంటే ఓకే, ఇదే తీస్తా.
10.
మనీ, ఆహా
Just miss.
Array 5000 rupees money మనకే వచ్చింది. చూసావా బిట్టు, చెప్పాను కదరా.
నేను ఎంటీ అవుతుంది అనుకున్నా.
అప్పుడప్పుడు నా అనాలిసిస్ అయితే కరెక్ట్గా పనిచేస్తుంది అన్నట్టు. పాపం ఏడవకరా, ఇంకున్నాయిలే. తీదా?
Empty.
ఓ 5 star తిను.
5 star.
ఫస్ట్ మిర్చి వచ్చింది కదా, set.
Onion. Empty.
Empty. Onion onion, Kit Kat. అబ్బా చాక్లెట్ తీసుకున్నావురా, తినేరా. Last 3 glasses. Okay, 3 members ఉన్నాం, చూద్దాం పనిష్మెంట్ అయితే ఎవరికి వస్తుందో చూద్దాం. ఏది ఏది మూడిట్లో? అదేనా?
Kinder Joy.
Kinder Joy. Okay lucky.
మళ్ళా 7.
7 లెక్క పెట్టు. నీకు 7 లక్కీ. పనిష్మెంట్ ఆనియన్ వచ్చింది. 7 బాగా కలిసి వచ్చింది మంచి.
బాగుందా? ఈ కొమ్మదీసి ఎంటీ కాదు కదా. జెండు బామ్, జెండు బామ్ తలనొప్పికి. మండుతాను మండుతాను.